ముఖ్యమంత్రిపై దాడి నేపథ్యంలో రాప్తాడు ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు చేశారు. జగన్ పై జరిగింది రాళ్ల దాడి కాదు, ఎయిర్ గన్ తో కాల్చారని తోపుదుర్తి అభిప్రాయపడ్డారు. జగన్ కణతకు గురిపెట్టి కాల్చారని తోపుదుర్తి ప్రకాష్ అన్నారు. పెద్ద ప్రమాదానికి ప్లాన్ వేశారు, అదృష్టవశాత్తు జగన్ బయటపడ్డారని అన్నారు. అధికారంలోకి వచ్చేందుకు ప్రతిపక్షాలు చేసిన కుట్రగా అభివర్ణించారు రాప్తాడు ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్.
సబ్జెక్టు అది నేను అనుకుంటున్నది ఎయిర్ గన్కి సంబంధించినటువంటి పెల్లెట్ అనుకుంటాను. ఏదైతే జగన్ గారికి ముందున్న లైట్స్ వల్ల జగన్ గారు క్లియర్గా టార్గెట్ చేయొచ్చునో, మొత్తము కరెంటు తీగల వల్ల ఇబ్బంది జరగకూడదనేసి పవర్ కట్ చేయడం వల్ల జరిగిందో, చీకట్లో ఉన్నటువంటి ఆగంతకుడు ఎయిర్ గన్తో కొంత ఎలివేటెడ్ ఏరియా నుంచి ఫైర్ చేశాడు. అది తప్పనిసరిగా ఎయిర్ గన్ అని అనుకుంటాను, ఎయిర్ గన్ పెల్లెట్ అనుకుంటాను. అది
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఈయనను తాకి వెళ్ళి వెల్లంపల్లికి తగలడం జరిగింది. అంటే అక్కడికే ఈయనను తాకేటప్పటికే దాని వేగము మందగించి వెల్లంపల్లికి తగిలింది. అది తప్పనిసరిగా అది ఆయన కనతకు గురిపెట్టి ఏం చేశారనేసి నేను అనుకుంటా ఉన్నా. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ప్రమాదమే జరగాలని కోరుకున్నారు. బట్ రాష్ట్ర ప్రజల అదృష్టం ఆయన చిన్న గాయంతోనే బయటపడడం జరిగింది.